Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని దేవునిపల్లి రోడ్డులో గల జీవదాన్ హైస్కూల్ను మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి, కమిషనర్ సుజాత సిబ్బందితో కలిసి ఆకస్మికంగా తనిఖీల నిమిత్తం వెళ్లారు. శుక్రవారం జీవదాన్ పాఠశాలకు అధికారులతో కలిసి ఆకస్మికంగా తనిఖీలకు వెళ్లిన సమయంలో పలు విషయాలు బహిర్గతం కావడంతో మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ కమిషనర్లు యాజమాన్యంపై తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జీవన్ దాన్ పాఠశాలలో ఉపాధ్యాయుల సిబ్బందికి సంబంధించిన బాత్రూమ్స్, టాయిలెట్స్ సక్రమంగా ఉండగా విద్యార్థులకు సంబంధించిన టాయిలెట్స్ మురికి కూపంగా, దుర్గంధ భరితంగా ఉండడంపై మున్సిపల్ చైర్మన్ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
High pressure Blast అయ్యే ఛాన్సెస్ ఉంది.
High pressure.
జనరల్లీ ఇక్కడ రెడ్కు రాదు.
100%.
ఇది అయిపోతుంది అంటే వ్యాలిడిటీ పోతుంది అంటే కంపెనీలో హై ప్రెషర్ ఉందనుకోండి, కంపెనీ అతను ఏం చేస్తాడు? ప్రెషర్ డిక్రీజ్ చేస్తాడు.
అందుకే ఉరికొచ్చింది, అందుకే ఉరికొచ్చింది.
రిప్రజెంటేటివ్ ఉండాలా? మనం మాట్లాడుకున్నాం. ఆయన ఏం అనెక్జర్ ఎవరు?
ఆయన కోపం అవుతుంది సార్.
అరే దాన్ని బట్టి చెప్పచ్చు. Or you give some time, 1 or 2 days. రేపు కాకుండా మళ్ళీ చేస్తామా? జిరాక్స్ प्रिंसिपल के साथ नहीं रहता, वो ऑफिस में मेंटेन रहता।
नहीं मेंटेन कर रहा हूँ।
हाँ, आपके पास जैसे अभी से ये नहीं रहता, ये एनेक्सर 1 भी रहता, ऐसा नहीं रहना।
मेरे पास यही
And all permission have to be displayed in your office.
अभी फोन करके प्रिंसिपल सर को फोन करके अभी बात करो बोल के दिए ना प्रिंसिपल सर।
48 ఉన్నాయి.
ఇది ఇప్పుడు బాగుందంటారా, బాగాలేదంటారా? డేట్ని బట్టి
ఉపయోగిస్తున్నాను.
ఫోటో తీసాం కదా, ఇప్పుడు డేట్ ఉందియా అయిపోయిందని అంటావా? డేట్ చదువు ఇక్కడ చదవండి.
సార్.
इनके पास पैसा ओ
ज़ेरॉक्स हम ले लो, इसको ओरिजिनल
<laughs>
हो गए आज नाम।
ఓపెన్ ఉంది మేడం, టాయిలెట్స్ లేవు, టాయిలెట్స్ ఏం లేవు.
అన్న కొంచెం మీరు వెనకకు రండి.
ఓపెన్ కొంచెం ఒకటి, రెండు, మూడు ఉన్నాయి.
లోపల రూమ్స్ మనకి అది కౌంట్.
ఇప్పుడు ఫోన్లో ఎందుకు మాట్లాడుతున్నారు?
వాళ్ళే తీసుకొచ్చుకొని సార్, ఒక చిన్న దాని ప్రకారం
ఓపెన్ ఉంది మేడం, టాయిలెట్స్ లేవు, టాయిలెట్స్ ఏం లేవు.
అన్న కొంచెం మీరు వెనకకు రండి.
ఓపెన్ కొంచెం ఒకటి, రెండు, మూడు ఉన్నాయి.
లోపల రూమ్స్ మనకి అది కౌంట్.
బాత్రూమ్స్ ఎన్ని ఉన్నాయి? చేసి మరి వాష్రూమ్స్ క్లీన్గా లేవు అని చెప్తే, మరి ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే డెంగ్యూ, మలేరియా కేసెస్ అనేవి బాగా వ్యాప్తిస్తున్నాయి కాబట్టి ఒకసారి విజిట్ చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు కమిషనర్ మేడం, అలాగే మా తోటి councillors, Ellaiah sir, ME sir గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మా ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా రీసెంట్గా అపాయింట్ అయ్యి మరి సుధాకర్ సార్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఏం లేదు, ఇక్కడ చూసుకుంటే మనకి వాష్రూమ్స్ అయితే చాలా ఘోరంగా సిచ్యువేషన్ ఉంది. గవర్నమెంట్ స్కూల్స్లోనే అంత నీట్గా ఉంటాయి కానీ ఇక్కడ చాలా స్మెల్లీ, అంటే బాగా వాసన వస్తున్నాయి. మరి అంత నీట్గా లేకపోవడం, స్కావెంజర్స్ అయితే 18 మెంబర్స్ ఉన్నారు అని చెప్తున్నారు కానీ నాకైతే ఇక్కడ ఒక 2 మెంబర్సే కనిపిస్తున్నారు స్కావెంజర్స్. వాష్రూమ్స్ కూడా ప్రాపర్గా క్లీన్గా లేవు. మరి దానివల్ల ఇప్పుడు నార్మల్గా 12 o'clockకి బ్రేక్ టైం ఉంటుంది. పిల్లలు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు దోమలు కరిస్తే మరి దానివల్ల డెంగ్యూ, మలేరియా అనేది కూడా వాళ్ళకి వ్యాప్తిస్తుంది. మరి ఇంత క్రిటికల్గా సిచ్యువేషన్ ఇక్కడ ఉంది. ఇది కూడా ప్రైవేట్ వ్యవస్థ, అంటే 30 ఇయర్స్ నుంచి టోటల్గా ఇక్కడ రన్ చేస్తున్నారు. పాపులేషన్ కూడా చూసుకుంటే ఇక్కడ 2604 పాపులేషన్ పిల్లలు ఉన్నారు, బాయ్స్ అండ్ గర్ల్స్. మరి ఆ పాపులేషన్ వైజ్గా కూడా నామ్స్ ప్రకారము వాష్రూమ్స్ మన బాయ్స్కి 1332 బాయ్స్ పాపులేషన్ ఉంటే దానిలో 33 ఉండాలి నామ్స్ ప్రకారంగా అయితే. కానీ ఇక్కడ ఉన్న వాష్రూమ్స్ అయితే 8 వాష్రూమ్స్ ఉన్నాయి బాయ్స్కి. అలాగే గర్ల్స్కి వచ్చేసి 1272 పాపులేషన్ గర్ల్స్ ఉంటే అక్కడ ఇక్కడికి వచ్చేసి మనకి 64 వాష్రూమ్స్ ఉండాలి. కానీ ప్రెసెంట్ చూసుకుంటే అయితే 40 వాష్రూమ్సే ఉన్నాయి. మరి ఇంత పెద్ద వ్యవస్థ, ఇంత పెద్ద స్కూల్ రన్ చేస్తున్నారు ప్రైవేట్ స్కూల్ జీవదాన్ స్కూల్ వాళ్ళు. మరి ఇన్ని ఇయర్స్ నుంచి కూడా ఏం చర్యలు తీసుకోకుండా మరి ఈ వాష్రూమ్స్ తోటి పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను వచ్చినప్పుడే 30 మెంబర్స్ పిల్లలు ఒకటేసారి లోపలికెళ్ళి యూరిన్ పోసుకోవడం జరుగుతుంది. దానివల్ల కూడా చాలా ఇబ్బంది. అక్కడ బేషన్స్ లేవు, ఫస్ట్ కింద ఫ్లోర్ పైననే పోస్తున్నారు, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. అక్కడ ఒక అడ్జస్ట్ ఫ్యాన్ లేదు, హ్యాండ్ వాష్ లేదు. మరి ఇట్లాంటివి కూడా ఏమి యూజ్ మెయింటెనెన్స్ చేయకుండా మరి ప్రైవేట్ స్కూల్ అంటున్నారు, ఫీజెస్ తీసుకుంటున్నారు. ఇంతకుముందు మామూలుగా ఇయర్లీ 20% పెంచాలి ఫీజు, కానీ ఇక్కడ 50% ఫీజు పెంచినారు. క్లాస్ రూమ్లో కూడా స్ట్రెంత్ 60 మెంబర్స్ ఉండాలి క్లాస్లో, కానీ అంతకు మించే ఇక్కడ పిల్లలు చదువుతున్నారు. టీచర్స్ కూడా క్వాలిఫికేషన్ ఉన్న టీచర్స్ని పెట్టకుండా అన్క్వాలిఫైడ్ అంటే నార్మల్గా అంటే డిగ్రీ ఇంటర్ చదివే టీచర్స్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మరి ఇట్లా ఇంత పెద్ద వ్యవస్థలో ఇంత పెద్ద స్కూల్ రన్ చేస్తున్నారు, మరి ఏం మెయింటైన్ చేస్తున్నారో అయితే నాకు అర్థమవుతలేదు. అలాగే ఫైర్ సర్టిఫికేట్ కూడా అడిగితే ఇంతవరకు కూడా మేము వచ్చి 2 అవర్స్ అవుతుంది, ఇప్పటివరకు కూడా రెస్పాన్స్ ఎవరు కూడా అయితలేరు. ప్రిన్సిపల్ సార్ ప్రజెంట్ ఉన్న ప్రిన్సిపల్ సార్కి కూడా డెంగ్యూ వచ్చి జీవదాన్ హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు. మరి సార్కే డెంగ్యూ వచ్చి ఉన్నప్పుడు మరి పిల్లలు ఇంతమంది చదువుతున్నారు, మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు మరి ఈ స్కూల్ పైన అని నేను ప్రశ్నిస్తున్నాను. మరి ఇది నేను కలెక్టర్ సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కలెక్టర్ సార్ కూడా వెంటనే స్పందించడం జరిగింది. మా మున్సిపల్ యాక్ట్ ప్రకారము వాష్రూమ్ శానిటేషన్స్ యాక్ట్ ప్రకారం ఏం చేయాలో ఆ చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. అది తీసుకుంటున్నాం. అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా కాల్ చేశారు. మన డిఈ సార్ వాళ్ళతోటి, DO సార్తో, ఎంఈ వీళ్ళతోటి, మన ఎల్ఐ గారికి కూడా కాల్ చేసి చెప్పడం జరిగింది ఏం యాక్షన్ తీసుకోవాలో. మరి వెంటనే ఈ జీవదాన్ స్కూల్ వాళ్ళ పైన యాక్షన్ తీసుకొని కామారెడ్డి పిల్లలందరూ కూడా ఇక్కడ చదవడం జరుగుతుంది. ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండానే చూసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే యాజ్ ఏ కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్గా కామారెడ్డి పట్టణ ప్రజల పైన నాకు అథారిటీ ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది కలగద్దు కామారెడ్డి పట్టణ ప్రజలకు అని చెప్పేసి మరి ఇక్కడికి జీవదాన్ స్కూల్కి రావడం జరిగింది. ఇదే స్కూల్ కాదు, ఏ స్కూల్ నుంచి అయినా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా నాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. మరి దీన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకోండి, వేరే స్కూల్ ప్రైవేట్ స్కూల్ వాళ్ళు చేంజ్ కావాలని చెప్పి కోరుకుంటూ మరి ఇట్లాంటి ఇబ్బందులుగా మీరు పిల్లలకి ఇబ్బంది పెడితే 100% కలెక్టర్ సార్ దృష్టికి తీసుకెళ్ళి ఆ పైన పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్ళి 100% నెక్స్ట్ టైం విజిట్ చేసే స్కూల్కి కలెక్టర్ సార్ తోటి మేము విజిట్ చేసి అన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. ప్రాణాలు కాపాడుతున్నట్టు ప్రజెంట్ అయితే డెంగ్యూ సిచ్యువేషన్లో ఎంతమంది చనిపోయారు కామారెడ్డిలో చూస్తలేరా? ఫ్లెక్సీలు కట్టి చిన్న చిన్న వయసున్న వాళ్ళే మరి అంత తీవ్రతంగా అంత ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. 30-30 మంది ఒకటేసారి గుంపులు గుంపులుగా లోపలికి పోవడం, వాష్రూమ్లోకి పోవడము, ఒకరి మీద ఒకళ్ళం యూరిన్ పాస్ చేసుకోవడం బాయ్స్ అయితే. ఎంత ఘోరం సిచ్యువేషన్ ఉంది ఇక్కడ. పేరెంట్స్ ఇంత కష్టపడి, తల్లిదండ్రులు కష్టపడి పైసలు సంపాదించి మరి పిల్లలను స్కూళ్ళకు పంపిస్తే ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళు చెప్పిన ఫీజు ఇబ్బంది ఉన్నా కానీ అప్పులు సప్పులు వేసి మరి పైసలు కట్టి పిల్లలను కష్టపడి పైసలు ఇచ్చి సంపాదించి స్కూల్కి పంపిస్తే ఇక్కడ ఇట్లుంది సిచ్యువేషన్.
ఇదంతా కూడా మారాలా అందరూ కూడా. మరి ఇప్పుడు ఇదొక ఎగ్జాంపులే అనుకోండి. ముందు ముందు కూడా ఇట్లాంటి నా దృష్టికి వస్తే కంపల్సరీ ఇంకెక్కువనే పెద్ద యాక్షన్ ఉంటుంది. నేను మాత్రం ఊకునేది లేదు. ఎందుకంటే మా కామారెడ్డి పట్టణ ప్రజలకి ఎటువంటి ఇబ్బంది అయినా కానీ నేనైతే 100% స్పందిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you so much.